అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ వచ్చేసి రామనారాయణం అయితే వచ్చాను. మాది vizianagaram అని చెప్పాం కదా, vizianagaram దగ్గర రామనారాయణం అనేది ఉందండి. అయితే ఈయన వచ్చేసి రామనారాయణ సృష్టికర్త. ప్రజెంట్ మేమైతే ఇక్కడ ఉన్నాము. అయితే ఇక్కడ రాములు వారి వెలిసిన క్షేత్రం అండి. ఆయన అయితే చాలా చాలా బాగా కట్టారు. ఎంత బాగుందంటే మనం చూడటానికి కళ్ళు చాలవండి, ఎందుకంటే అంత అందంగా కట్టారు. రామాయణం అంటే ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు రచించారు, రామాయణంలో రాముడి యొక్క పాత్ర ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చాలా వివరంగా చూపించారు. పార్ట్ 1 పార్ట్ 2 కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైతే ఛానల్ చూసారో, కొత్తగా ఛానల్ ఎవరైతే చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.
vizianagaram దగ్గరలో ఉందండి. చాలామంది విజిట్ చేసే ఉంటారు. ఫారెన్ నుంచి కూడా ఇక్కడ చూడటానికని చాలామంది వస్తున్నారు. ఇప్పుడు పిల్లలకి చాలామందికి రామాయణం గురించి తెలియచేయాలి అనుకుంటే బుక్కులు అంటే మనం బుక్స్ అనేవి వెతకక్కర్లేదండి, లేకపోతే ఇంకేదో చెప్పక్కర్లేదు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ప్రతిదీ కూడా వివరంగా చెప్పారండి. రాముడికి ఎలా అంటే అరణ్యవాసానికి ఎలా వెళ్ళాడు, పట్టాభిషేకం ఎలా జరిగింది, అంటే దీన్ని రచించిన వారు ఎవరు, మన రామాయణాన్ని రచించింది వాల్మీకి కాదండి, వాల్మీకి ఎలా రచించాడు, అంటే అరణ్యానికి ఎలా వెళ్ళారు, అసలు రామాయణం మొత్తం పూర్తిగా ఇందులో ఉందండి. మనం చూడొచ్చు. నైట్ వెళ్తే చాలా చాలా మంచిది. అందులో స్పెషల్ ఎఫెక్ట్ వచ్చి ఆంజనేయ స్వామి అండి. ఆంజనేయ స్వామికి లైటింగ్స్తో వచ్చి ఫుల్గా అనేది డెకరేషన్ చేశారు. అదైతే ప్రజెంట్ నాకైతే తెలియదు ఎలా చేశారేటని, కానీ కళ్ళు చాలలేదు, అంత బాగా ఉంది. మేమైతే వర్షం పడినా సరే చూడటానికైతే మేము ఆగకుండా వెళ్ళిపోయాము పిల్లలతో సహా. ప్రజెంట్ పిల్లలకి సెలవులు ఇచ్చారని చూడటానికైతే వెళ్ళాము. చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరు చూసేయండి, కళ్ళు చాలవు చూడటానికైతే. అయితే ఈ రామనారాయణని అంటే ఇంత దీనిగా ఎన్ని కోట్లు అయిందో తెలియదు, కానీ చాలా బాగా ఉందండి. ఎక్కడి నుంచో భక్తులు అనేది వస్తూ ఉంటారు. నేను ఇది ఫోర్త్ టైం వెళ్ళటము. ఫోర్త్ టైం వెళ్ళాను. అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి అని అనుకున్నాను. అందుకోసమనే నేను ప్రజెంట్ వీడియో అయితే తీశాను. ఎవరికైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అయితే మనకి vizianagaram వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి, నేను రామనారాయణం చూశాను అని.
కానీ అయితే ప్రజెంట్ రామనారాయణం అయితే మేము వెళ్తున్నాము. అయితే ప్రతిదీ కూడా స్టెప్స్ అయితే వర్షం పడటం వల్ల ఎక్కడ కూడా ఆగలేదు, వెళ్ళిపోయాము. ఇక్కడ అన్నీ మనకి అవైలబుల్గా ఉన్నాయి. అంటే తినటానికి అవ్వచ్చు, ప్రతిదీ కూడా అవైలబుల్గా ఇక్కడ ఉన్నాయి.
పిల్లలకి ఇప్పుడు జనరేషన్కి పిల్లలకి ఏంటంటే అదే మనకి రాముడు గురించి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి గురించి అవ్వచ్చు, సీతాదేవి గురించి అవ్వచ్చు, అసలు రామాయణం ఎలా స్టార్ట్ అయింది, అసలు ఎలా ఉంది అంటే ప్రతిదీ కూడా పిల్లలకి మనం ఈజీగా తెలియచేయచ్చు. ఎందుకంటే అక్కడ ప్రతిదీ కూడా వాళ్ళు రాసి పెట్టారు, తెలుగులోని రాసి పెట్టారు, ఇంగ్లీష్లో కూడా రాసి పెట్టారండి. పిల్లలకి మనం ఈజీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయొచ్చు. అక్కడ ఉండేది చూడండి, పైన ఆంజనేయ స్వామి temple,
ఈ కింద ఉండేది సరస్వతీదేవి temple. ఎంట్రన్స్లో రాముల వారు అయితే ఉన్నారు చూడండి. ఎంత బాగుందంటే కళ్ళు చాలా మంది చూడటానికి అంత బాగుంది చూడండి. నైట్ అయితే వచ్చాము, అంటే ఫుల్ లైటింగ్ కదా, లైట్లు అనేవి ఆపేస్తూ ఉంటారు. అండ్ ఎంట్రన్స్ రాగానే మనకి temple అనేది ఉంటుంది. ఇలా లోనికి వెళ్ళగానే మనకి, నేను పార్ట్ 2 ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్నాను. పార్ట్ 1 అయితే చూపిస్తున్నానండి. పార్ట్ 2 అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే పిల్లలందరూ కూడా అంటే కాలేజ్ పిల్లలు అవ్వచ్చు, స్కూల్ పిల్లలు అవ్వచ్చు, సార్స్ తీసుకొని వస్తున్నారు. ఎందుకు అంటే పిల్లలకి రామాయణం గురించి తెలియచేయడానికి అయితే ఖచ్చితంగా తీసుకొని వస్తున్నారు. అయితే ఇప్పుడు స్టార్ట్ అయిందండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను తీస్తున్నాను కదా వీడియో, ఇది పార్ట్ 1 అండి. చూడండి, రాముడు ఎలా వెలిసాడు, రాముడు ఎక్కడ అంటే ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, ప్రతీది కూడా ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది. మనకి వివరంగా పిల్లలకి మనం వివరించవచ్చు. అబ్బా నాకైతే మా బాబు చిన్నోడు కదా, ఇప్పుడు 5 ఇయర్స్, వాడికి ఏం చెప్పినా మనకి అర్థం అవ్వదు. అందుకోసమనే ఎవరు ఏంటి అని అడిగితే నేనైతే మటుగా చెప్పాను, మన రామాయణాన్ని రచించింది వాల్మీకి అని. అమ్మ రాముడు ఎవరమ్మ అని అడుగుతున్నాడు. ఇంకేం చేస్తాం బాబుకి, ఇంకేం చెప్తాను, దేవుడు అని అంటే అవునా దేవుడా అనేసి అని ఒక ఏంటంటే ఒక 10 ఇయర్స్ పిల్లలకి అలా చెప్తూ ఉంటే అర్థమవుతుందని నా అభిప్రాయము. ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది రాముడు ఎవరు ఏటని. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాడు. దశరథ మహారాజు, ఇంకా పిల్లలు ఎంతమంది ఉన్నారు, రాముడు అంటే విలువిద్యలు ఎలా నేర్చుకున్నాడు, ప్రతీదీ కూడా అంటే నాకైతే ప్రజెంట్ కథ అయితే తెలుసును, ఇలా అయితే నేను చెప్తున్నాను. అయితే రాముడు ఎందుకు వేటకు వెళ్ళాడు, ఇంకా సీతాదేవిని ఎలా పెళ్లి చేసుకున్నాడు, ఇక్కడ శివధనుస్సు ఎలా విరిచాడు, ఇంకా ప్రతీది పిన్ టు పిన్ను ప్రతీది కూడా అంత బాగా వివరించారండి. అంత బాగుందంటే మీరు ఈ బొమ్మ ఇలా చూస్తూ ఉంటే మనకి ఎంత బాగా ఇదవుతుందో. రాముడు అంటే శూర్పణఖని ముక్కు చెవులు కోసేస్తాడు కదా, అది కూడా ప్రతీదీ ఉందండి ఇందులో. అంటే మొత్తం చెప్తున్నాను కదా, రామాయణంలో ఏం జరుగుతుంది, ఏముంది, పిల్లలకి మనం ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఈజీగా మనం చూపించవచ్చు. మనం బుక్స్ ఇచ్చి చదవండి, ఇది రాముడు, ఇది సీత, ఇది లక్ష్మణుడు అంటే అర్థమయ్యే కంటే ఒక్కసారి మీ పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడైతే విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వెళ్ళాలి అనిపిస్తుంది. అయితే ఇంకా రామాయణంలో ఏంటంటే పైన అంటే కింద ఉందండి అరణ్య, అంటే పర్ణశాల, అంటే పర్ణశాలలో ఉండేవారు కదా అప్పుడు, ఆ పర్ణశాల కూడా కిందనైతే ఉంది. అదైతే మేము ప్రజెంట్ విజిట్ అయితే చేయలేదు. నెక్స్ట్ టైం వచ్చిన తర్వాత ఖచ్చితంగా విజిట్ చేస్తాను, మీకైతే చూపిస్తాను. సీతాదేవికి రాముడికి ఎలా పెళ్ళయింది అది కూడా ఇందులో ఉందండి. ప్రతిదీ కూడా అంటే రామాయణం తెలియని వాళ్ళు ఎవరూ ఉండరండి. అయితే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి
అంటే మనం తెలియచేయాలంటే ఖచ్చితంగా రామనారాయణం చూడాల్సిందండి. మీరు న్యూస్ వినే ఉంటారు. అంటే చిరంజీవి గారు రామనారాయణం గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయాలి అని ఏదో ఒక బ్యానర్ ఏదో అదే చేస్తున్నారు అని తెలిసింది. అయితే నేను న్యూస్ అయితే చూశాను. ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా తెలియజేయాలి, పిల్లలకు కూడా తెలియచేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thanks for watching this video. Bye bye.